అభివృద్ధి చేసే బాధ్యత మీది ఈరోజు మీకిచ్చే బాధ్యత ఈరోజు మీకు ఇచ్చే నియామక పత్రము ఇది తెలంగాణ యొక్క బాధ్యతను మీకు అప్పజెప్తున్నాము ఇది గాజు అద్దం లాంటిది మీరు కింద పడేస్తే పగిలిపోతుంది ఈరోజు తెలంగాణ గుండెకాయ సచివాలయంలో పనిచేయడమే కాదు మారుమూల ప్రాంతాలలో మీరు పని చేయబోతురు రేపటి నుంచి మా ఆడపిల్లలందరూ అత్తగారింటికి పోతారు ఉద్యోగం వచ్చింది కాబట్టి పెళ్లి చేసుకొని వాళ్ళ జీవితంలో అత్త మామలు వస్తారు మరి అత్త మామలనే చూసుకోవాలి తల్లిదండ్రులను చూసుకునే బాధ్యత లేదా అని మీరు అనుకుంటే ఈనాడు తల్లిదండ్రులు కొడుకైనా బిడ్డైనా సమానంగా చూసుకుంటారు మా ఆడపిల్లలందరికీ నేను సూచన చేస్తున్నా మీరు అత్తగారింటికి వెళ్ళిన అమ్మ నాయనని మంచిగా చూసుకోండి మీరు బాధ్యతగా తీసుకోండి ఇక మా సోదరులకు చెప్తున్న కట్నాలు వస్తాయి కార్లు వస్తాయి అత్త మామ వస్తారు ఇప్పటి వరకు ఉన్న అమ్మ నాయననేమో చేదవుతారు కొత్తగా వచ్చిన అత్త మామనేమో తీపి అవుతారు నేను చాలామందిని చూస్తున్నా అత్త మామను మంచిగా చూసుకోవద్దని నేను అనను మీ కట్టుకున్న సతీమణితో మీరు బాగుండొద్దని నేను చెప్పను కానీ మీరు అధికారులు అయింది మీ తల్లిదండ్రుల యొక్క కష్టము శ్రమ వాళ్ళ రక్తాన్ని చెమటగా మార్చి మిమ్మల్ని భుజాల మీద మోసింది కాబట్టి ఇవాళ మీరు అధికారులు అయింది మీ తల్లిదండ్రులను మరవకండి వచ్చిన ఊరును కన్న తల్లిదండ్రులను మరవకండి మన నేపథ్యాన్ని మరవకండి మీరు ఏ కుర్చీలో కూర్చున్న మీ ఎదురు కూర్చుని నిలబడే ఒక పేదవాడు మీ కళ్ళలో మీ తల్లిదండ్రులే ఒక అధికారి దగ్గర పోయి నిలబడితే ఏం పరిస్థితి ఉంటుందో మీరు అది ఒకసారి ఆలోచనలకు తెచ్చుకోండి సహాయం నిస్సహాయంగా మన దగ్గరకు వచ్చేవాడికి సహాయం చేయడమే మన బాధ్యత ఈరోజు మీకు ఇస్తున్న అధికారం నిస్సహాయాలకు సహాయంగా పండగ నిలబడే అధికారం ఈరోజు ఈ ప్రభుత్వం ఇస్తుంది నేనైనా మీరైనా మనమైనా నిస్సహాయులకు సహాయం అందించడమే మన బాధ్యత కన్న తల్లిదండ్రులను పుట్టి పెరిగిన సొంత ఊరిని అభివృద్ధి చేసుకోవడం మన బాధ్యత మీరందరూ మీరు అవుతారని నాకు సంపూర్ణమైన విశ్వాసం ఉన్నది మీ అందరి పట్ల నాకు నమ్మకం ఉన్నది మీరందరూ పెద్ద ఎత్తున చప్పట్లు కొట్టి నాకు మాట ఇవ్వాల్సిందిగా చప్పట్లే కదా కొట్టేసినాం రేపటి నుండి సార్ చూడబోతారా అని మీరు అనుకుంటారేమో తప్పకుండా చూస్తా ఎవరన్నా తల్లిదండ్రులను చూసుకోకపోతే మీ జీతంలో పది పదిహేను శాతం కోత చేసి మీ తల్లిదండ్రుల ఖాతాలు వేస్తా చట్టం మీద వేస్తున్నా ఆ చట్టాన్ని మీతోనే రాపిస్తా తల్లిదండ్రులను చూసుకోని వాళ్ళ జీతాల నుంచి పది నుంచి పదిహేను శాతం జీతం జీతంలో కోత విధించి మొదటినాడు మీ అకౌంట్లో ఎట్లయితే జీతం పడుతుందో మీ జీతంలో నుంచి ఆడబిడ్డైనా మగబిడ్డ అయినా ఆ జీతం తల్లిదండ్రుల ఖాతాలకు పోయేటట్టు ఖాతాదర్శి మీ జీతాలు మాత్రం అక్కడికి బదిలీ చేస్తా అది చట్టం చేస్తా చట్టం మీతోనే రాపిస్తా సెక్రటేరియట్లకు ఎవరు వస్తున్నారు రామకృష్ణారావు గారు మనం ఒక కమిటీ వేయండి కొత్త ఆఫీసర్లతోనే ఆ చట్టం రాపిచ్చే దాంట్లో మళ్ళీ వాళ్ళు మాకేం తెలియదు అందులో ఏముందో అంటారు కాబట్టి ఈ ఇందులో నుంచి సెక్రటేరియట్కి వచ్చే ఆఫీసర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళతోనే ఒక గ్రూప్ ఆఫ్ ఆఫీసర్స్తో ఒక కమిటీ చేసి బేసిక్ డాక్యుమెంట్ వాళ్ళతోనే తయారు చేయించండి అప్పుడు మేం చేసిన చట్టం ఖచ్చితంగా అమలు జరుగుతుందని వాళ్ళకి నమ్మకం వస్తుంది అదే విధంగా గతంలో ఉన్న పరిస్థితిని ఒక చిన్న ఉదాహరణ ద్వారా మీకు చెప్పదలుచుకుని ఎందుకంటే రేపటి నుంచి మీరు చూడబోతున్నారు కాబట్టి త్రిలింగ దేశం అని ఒక దేశం ఉండేది ఆ దేశానికి రాజు చంద్రసేనుడు ఆ చంద్రసేనుడికి ఓ కొడుకు ఓ అల్లుడు ఉన్నాడు రామసేనుడు హరిసేనుడు రామసేనుడికి ఒకటే కోరిక ఎట్లన్నా చేసి చంద్రసేను నా కృషి నుంచి దొబ్బి కింద పడేసి అందులో కూర్చోవాలని దానికోసం అన్ని రకాల ప్రయత్నాలు చేసండి ఇంట్లో అమ్మతో చెప్పించండు భార్యతో చెప్పించండు చుట్టాలతో చెప్పించండు తండ్రికి ఎన్ని చేయించినా ఇంక ఇది జరుగుతలేదు చూసి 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 ఎక్కడ జరుగుతలేదని చెప్పి ఏం చేయాలని ఆలోచన చేస్తుంటే ఆయన హరికర వేణుగోపాలరావు గారును పెద్ద మనిషి ఎదురాడు అయ్యగారు ఎట్లా మరి నా కోరిక నెరవేరతలేదు ఏం చేయాలంటే ఇట్లయితే కుదరదయా నువ్వు జర గట్టిగా తపస్సు చేయి తపస్సు చేస్తే దేవుడు ప్రత్యక్షమవుతాడు ఇక నువ్వు దేవుడిని కోరుకుంటే మాత్రం నీ కోరిక నెరవేరేటట్టు ఉంది అని సూచన చేసింది సరే మంచిదని ఎత్తుకుతే ఆదిలాబాదులో వెయ్యి ఊడల మర్రి కనిపించింది ఇది అయితే బాగుంటుంది తపస్సు అని రామసేనుడు పోయి వెయ్యి ఊడల మర్రి కింద కూర్చొని ఇక కఠోరమైన తపస్సు తంత్రాలన్నీ చదువుతుంటే ఇక మొత్తం త్రిలింగ దేశంలో ఉన్న అందరికీ నిద్ర లేని పరిస్థితులు వచ్చినాయి ఈ లోపల హరిసేనుడుకు పొన్నం ప్రభాకర్ లాంటి మిత్రులు చెప్పినాయా మీ బామారి దాడ తపస్సు చేస్తున్నాడు కుర్సీ పోయేటట్టే ఉంది మరి నువ్వే నీ సంగతి ఏంది అని ఏ అమ్మ ఇదేదో ప్రమాదానికి వచ్చేటట్టు ఆయన కూడా ఏం చేస్తుండో బామర్ది చూద్దామని చెట్టు కింద బామారుది మరిశెట్ కింద కూర్చొని కఠోరమైన తపస్సు చేస్తున్నాడు బావచే తెలియకల్లోడు దేవుడు అనేటోడు పైనుంచే కిందికి వస్తాడు కదా ప్రత్యక్షమైతే అని మరిసెట్టు ఎక్కి మీద కూర్చొని ఆయన కూడా తపస్సు కూర్చున్నాడు వస్తా వస్తా ఫస్ట్ నా దగ్గరికి వస్తాడు కదా మనమే ముందుగాల దేవునితో మాట్లాడదామని నిజంగానే ఎక్కి కూర్చొని ఆయన కూడా ఇక కఠోరమైన తపస్సులు ఆయన భాగస్వామి ఇక దేవుడికి కూడా నిద్ర భంగం కలిగి ఇలా సంగతి ఏందో చూద్దామని రానే వచ్చాడు వస్తా వచ్చేటప్పుడే మధ్యలో హరిసేనుడు కల్పించు కని కల్పించాడు ఏం భక్త చాలా తపస్సు చేస్తున్నావు ఏంది నీ కోరిక హరిసేనుడికి అనుమానం వచ్చింది నేను ఏం కోరిన కింద వాడు బామ్మ ఇంకేం కోరుకుంటాడో తెలియదు ఈ సంగతి చెప్తూ ఉండని ఏం లేదు దేవుడా నాకు కన్ను ఓడువా అని అడిగాడు నేను అడిగాడు నువ్వు ఇంత తపస్సు చేసింది నీ కన్ను పొడిపించుకోవడానికి కానీ నేను చెప్తా కదా దాని వెనకాలన్న నా నువ్వు అయితే పొడువు అన్నాడు ఓకే నీ కోరికైన కన్ను ఓడిచాడు ఒడిసిందాక కిందికి వచ్చాడు రామసేనుడి దగ్గరికి బామ్మార్ దగ్గరికి భావమార్థికి భావం మీద అనుమానం వీడు తెలుగు కళ్ళు వాడుకో తెలుగు ఆలోచన చేస్తాడని సరే మంచిదని ఆలోచన చేసి రామసేను కూడా అడిగాడు దేవుడు ఏంది నీ కోరిక అని ఇక ఎక్కువ ఆలోచన చేస్తే మనకు అసలే తెలివి తక్కువ ఎక్కువ ఆలోచన చేస్తే అనవసరమైన నష్టం మా బావ ఏం అడిగిందో దానికి నాకు రెండింతలు అని అడిగాడు ఇక దేవుడు కూడా అల్క ఉన్నది కదా అని ఈయన రెండు కళ్ళు ఓడిసేసి వానికి ఒక కన్ను లేదు ఇంటికి రెండు కళ్ళు లేవు ఇక దేవుడు పోయినాక మళ్ళీ ఇద్దరు కలుచుకోరు అరే పరిస్థితి ఏంది ఇట్లయిపోయి ఇట్లయితే ఎట్లయితుంది మరి ఎట్లా బతుకుదాం మరి ఇట్లా కుదిరేటట్లేదు ఇట్లా మనం పని చేసుకునే పరిస్థితి చేయి దాటిపోయిందండి అప్పుడు ఇద్దరు కలిసి ఒక ఆలోచనకు మాలో పెద్ద మనిషిని కలిసిరాయా మా పరిస్థితి అనికొకటి లేదు నాకు రెండు లేవు మా ఇద్దరు పరిస్థితి ఏంది ఓ పని చేయండి శుక్రవారం నాడు మక్కా కోండి శనివారం నాడు బిర్లా టెంపుల్ కోండి ఆదివారం నాడు మెదక్ చర్చ్ దగ్గర కొండి ఆడ మెట్ల మీద కూర్చుంటే వచ్చేటోడు పోయేటోడు ఏదో ఒకటి ఇస్తాడు ఇది బాగానే ఉంది మరి ఎవరిని నడవాలి బాగా తెలికల్లోడు కదా అరే నీకు రెండు లేవు నువ్వు నడవలేవు నువ్వు నన్ను నీ భుజాల మీద ఎత్తుకో నేను దారి చూపిస్తుంటా ఇక నువ్వు నడుచుకుంటావా అని చెప్పి బావ బామ్మది భుజాల మీద ఎక్కి ఇప్పుడు మక్కా మజీదు శుక్రవారం శనివారం బిర్లా టెంపుల్ ఆదివారం మెదక్ చర్చ్ దగ్గర రేపో మాపో పొన్నం గారు జూబ్లీహిల్స్ కూడా వస్తారు ఎందుకంటే ఆడ ఎన్నికలు ఉన్నాయి నువ్వు జర జాగ్రత్తగా ఉండాలి వీళ్ళ వీళ్ళ పట్ల సో ఇది గతంలో వాళ్లకు వాళ్ళే ఇవాళ పేపర్లలో టీవీలలో మేము చెప్పు ఇచ్చిపెట్టండి కుటుంబ సభ్యులే చెప్తున్నారు ఏం జరిగిందో ఏ రకంగా దోపిడీ జరిగింద్రో ఏ రకంగా అవినీతికి పాల్పడ్డారో ఏ రకంగా కుటుంబ పంచాయతీలు ఈరోజు పక్కున పగులుతున్నాయో పాపాల పుట్ట పగులుతుందో మీరందరూ అందరు అని చూస్తారు రేపు క్షేత్ర స్థాయిలో మీరు వెళ్ళేటప్పటికి వాళ్ళందరూ మీకు ఎదురు పడతారు మళ్ళీ సెంటిమెంట్ రగల్చాలని చూస్తారు ఈ సెంటిమెంట్తో మళ్ళీ బతకాలనుకుంటారు వాళ్ళని ఎక్కడైనా పేపర్లు చూడండి రెసిడెన్షియల్ స్కూల్స్లలో ఎక్కడైనా పిల్లలు కలుషిత ఆహారం తిన్నరు అని అంటే పైశాచిక ఆనందంతో డాన్సులు చేస్తుంటారు అబ్బా పది మంది పిల్లలు చచ్చిపోతే మేము ప్రభుత్వం మీద బురద చల్లొచ్చు ఈ పిల్లలు చచ్చిపోతే బాగున్నాయి ఎక్కడైనా యాక్సిడెంట్ జరిగేవరని చచ్చిపోతే ఆ శ్రీశైలం టన్నెల్ కావచ్చు ఇంకేదన్నా కావచ్చు ప్రమాద వశాత్తు ఏదన్నా జరిగిపోతే ఎంబడే ఈ ప్రభుత్వం మీద బురద చల్లాలి తద్వారా మళ్ళీ అధికారంలోకి రావాలని ఒక రకమైన పైశాచిక ఆనందం వాళ్ళ కళ్ళలో కనిపిస్తుంది మాసాయపల్లిలో పిల్లలు చచ్చిపోతే చూడడానికి బస్సు యాక్సిడెంట్ ట్రైన్కు గుద్దుకొని పిల్లలు చచ్చిపోతే చూడడానికి పోని కనికరం లేని ఈ మనుషులు పాఠశాలల్లో కలుషిత ఆహారంతో పేదోళ్ళ పిల్లలకు ఏదైనా ఇబ్బంది వస్తే వాళ్ళ పైశాచిక ఆనందాన్ని ఒకసారి చూడండి ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలలో